అన్ని కుటుంబాలలో భార్యాభర్తలు విశ్వాసులుగా ఉండరు. భర్త విశ్వాసిగా ఉంటే భార్య అవిశ్వాసిగా ఉండే అవకాశం ఉంది. భార్య విశ్వాసిగా ఉంటే భర్త అవిశ్వాసిగా ఉండే అవకాశం ఉంది కదండి. ఈ విషయం కూడా మనకు తెలుసు. అలాంటప్పుడు మరి దేవుని ఆశీర్వాదాలు పిల్లల వరకు రావా? దేవుని ఆశీర్వాదాలు ఆ కుటుంబంలో దేవుడు ఏ విధంగా చూస్తాడు ఆ కుటుంబాన్ని? మరి ఒక భార్య అవిశ్వాసి అయిన భర్తను పెళ్లి చేసుకున్నప్పుడు, అంటే అన్యుడైన భర్తను పెళ్లి చేసుకున్నప్పుడు, లేకపోతే భర్త అన్యురాలైన భార్యను పెళ్లి చేసుకున్నప్పుడు వారికి పుట్టే బిడ్డల పరిస్థితి ఏంటి? ఈ క్రమము దేవుడు నిర్ణయించినట్లయితే ఆ వివాహము దేవుని చేత అప్రూవ్ చేయబడదా? ఒకవేళ అప్రూవ్ చేయబడకపోతే పిల్లలకు దేవుని ఆశీర్వాదాలు రావా?